ఈరోజు మనం 9వ తరగతి తెలుగు వాచకంలోని ధర్మబోధ అనే పాఠ్యాంశంలో ఉన్న వ్యాకరణాంశముల గురించి చెప్పుకుందాం. గత తరగతిలో ధర్మబోధ అనే పాఠ్యాంశం గురించి చెప్పుకున్నాం కదా. ఆ వీడియో కానీ చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చూడండి. ముందుగా భాషాంశాలు, పదజాలాన్ని చూద్దాం. ఇక్కడ కింది వాక్యాలు చదివి ఎరుపు రంగులో ఉన్న పదానికి అర్థం రాసి వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినది, కరోనా సమయంలో ప్రజలు విపత్తులకు గురి అయ్యారు. ఇందులో విపత్తు అనే పదానికి అర్థం ఆపద. దీనికి సొంత వాక్యం చూసుకుంటే, ఎవరికైనా ఆపద కలిగినప్పుడు వెంటనే ఆదుకోవాలి. అలాగే రెండవ వాక్యం, శకుంతల రాజుతో సూనృత వాక్యం మేలు అన్నది. సూనృత అనగా సత్యం అని అర్థం. దీనికి సొంత వాక్యం, హరిశ్చంద్రుడు ఎన్ని ఆపదలు కలిగినను సత్యాన్ని వీడలేదు. మూడవ వాక్యం, తెలుగు పద్యం హృద్యంగా ఉంటుంది. హృద్యం అనగా అందము. సొంత వాక్యం, ప్రకృతి ఎంతో అందంగా ఉంటుంది. అలాగే నాలుగవ వాక్యం, గాంధీ మహాత్ముని యశస్సు దిగంతాలకు వ్యాపించింది. యశస్సు అనగా కీర్తి అని అర్థం. సొంత వాక్యం చూస్తే, ఎన్నో అవమానాలను పొందినను రాముడు గొప్ప కీర్తిని పొందాడు. అలాగే ఐదవ వాక్యం, వృద్ధులకు చేతికర్ర ఊతగా ఉంటుంది. ఊత అనగా ఆధారం. సొంత వాక్యం, మల్లెతీగ ఆధారం లేనిదే బ్రతకదు. తరువాత ఇచ్చిన ఆ రోమన్లో చూసుకుంటే, కింది వాక్యాలు చదవండి. అదే అర్థం వచ్చే మరికొన్ని పదాలను అనగా పర్యాయ పదాలను గుర్తించి రాయండి. ఇందులో ఇచ్చినటువంటి మొదటి వాక్యం, రైతులు భూమిని సాగు చేస్తారు. పాడి పంటలకు నిలయమైన వసుధ మీద ఎన్నో జీవరాశులు నివసిస్తున్నాయి. ఈ పుడమిని కాపాడుకోవడం మన బాధ్యత. ఇందులో ఉండేటటువంటి పర్యాయ పదాలు చూస్తే భూమి, వసుధ, పుడమి. రెండవ వాక్యం, తల్లిదండ్రులను పిల్లలు ఆసరాగా ఉండాలి. పెద్దతనంలో పిల్లలే ఆధారం. దీనిలో ఉండే పర్యాయ పదాలు చూస్తే ఆసరా, ఆధారం, అండ. అలాగే మూడవ వాక్యం, భార్య ఇంటిని అందంగా అలంకరిస్తుంది. సతిని కలత్రం అంటారు. దారాపుత్రులతో ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఇందులో ఉండే పర్యాయ పదాలు భార్య, సతి, దార.
అలాగే నాలుగవ వాక్యం, తనయుని ఆటపాటలను చూసి తల్లిదండ్రులు మురిసిపోతారు. పుత్రుడు పున్నామ నరకం నుండి తప్పిస్తాడని నమ్ముతారు. సుతుడు జన్మించాలని పూజలు చేస్తారు. కొడుకైనా కూతురైనా ఒకటే అని తెలుసుకోవాలి. ఇందులో ఉండే పర్యాయ పదాలు చూస్తే తనయుడు, పుత్రుడు, సుతుడు, కొడుకు. అలాగే ఐదవ వాక్యం, ఏనుగు భూమి మీద ఉన్న చిన్న సూదిని కూడా తన తొండంతో తీస్తుంది. వెలగ పండును కరి తింటుంది. మాతంగము మావటివాని మాట వింటుంది. ఇందులో ఉండే పర్యాయ పదాలు ఏనుగు, కరి, మాతంగము. తర్వాత రోమన్లో చూస్తే కింది వేరు వేరు అర్థాలనిచ్చే పదాలను అనగా నానార్థాలను గుర్తించి మొదటిది క్రమము, నీటిచాలు, వితరణం, కత్తి అంచు. ఇవన్నీ పదాలు ధార అనే పదానికి నానార్థాలు. రెండవది పుణ్యం, స్వభావం, న్యాయం, ఆచారం, నీతి. ఇవన్నీ కూడా ధర్మం అను పదమునకు నానార్థాలు. మూడవది మానవుడు, అర్జునుడు. ఈ పదాలు నరుడు అను పదమునకు నానార్థాలు. నాలుగవది దిక్కు, కోరిక, నమ్మకం. ఈ పదాలు ఆశ అను పదమునకు నానార్థాలు. ఐదవది కులం, వెదురు, పిల్లనగ్రోవి. ఈ పదాలు వంశం అను పదమునకు నానార్థాలు. తర్వాత ఇచ్చినటువంటి రోమన్లో చూస్తే కింది ప్రకృతులకు వికృతులను, వికృతులకు ప్రకృతులను రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పుస్తకం అను పదమునకు వికృతి పొత్తం. రెండవది నీరము అను పదమునకు వికృతి నీరు. మూడవది యజ్ఞము అను పదమునకు వికృతి జన్నము. నాలుగవది విద్య అను పదమునకు వికృతి విద్యే లేదా విద్యయ. ఐదవది గృహము అను పదమునకు వికృతి గీము. ఆరవది దీపము అను పదమునకు వికృతి దివ్వే. ఏడవది సత్యము అను పదమునకు వికృతి సత్యము. ఎనిమిదవది ధర్మము అను పదమునకు వికృతి దమ్మము. తొమ్మిదవది రాజు అను పదమునకు వికృతి రేడు. పదివది కావ్యం అను పదమునకు వికృతి కబ్బం. తరువాత ఇచ్చినటువంటి రోమన్ని చూస్తే కింది పదాలకు ఉత్పత్తి అర్థాలు రాయండి. మొట్టమొదటిది పుత్రుడు. ఉత్పత్తి అర్థం చూసుకుంటే పుత్రుడు పున్నామ నరకము నుండి రక్షించువాడు, కొడుకు. తరువాతది ధర్మం. ధర్మంకి ఉత్పత్తి అర్థాన్ని చూసుకుంటే ఆచరింపదగినది అనగా ధర్మువు. మూడవది పతివ్రత, మగని సేవించుటయే వ్రతముగా కలది అనగా సాధ్వి. నాలుగవది జ్యోత్స్న, కాంతులను వెదజల్లునది అనగా వెన్నెల అని దీనికి అర్థం.
తర్వాత ఇచ్చినటువంటి రోమన్ని చూస్తే కింది పదాలకు వ్యతిరేక క్రియారూపాలు రాయండి. మొట్టమొదటిది చేసి, వ్యతిరేక క్రియారూపం చేయక. రెండవది వస్తాడు, క్రియా వ్యతిరేక రూపం రాదు. మూడవది తింటే అనగా తినకపోతే. నాలుగవది వినండి, వ్యతిరేక క్రియారూపం వినకండి. ఐదవది చెప్పి, వ్యతిరేక క్రియారూపం చెప్పక. ఇప్పుడు వ్యాకరణాంశాలలో ముందుగా ఇచ్చినటువంటిది సంధులు. మొదటి రోమన్లో కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. మొట్టమొదటిగా ఇచ్చినటువంటి పదం వంతలెల్లా. దీనిని విడదీస్తే వంతలు ప్లస్ ఎల్ల, ఉత్వసంధి. మనం ఇంతకుముందు వీడియోలో సంధుల గురించి చెప్పుకున్నాం. ఆ వీడియో కానీ చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. రెండవది క్రతువది, క్రతువు ప్లస్ అది క్రతువది, ఇది కూడా ఉత్వసంధి. మూడవది లేదని, లేదు ప్లస్ అని, ఉత్వసంధి. నాలుగవది భాషలేమిటి, భాషలు ప్లస్ ఏమిటి, భాషలేమిటి, ఉత్వసంధి. ఐదవది పూరితంబులగు, పూరితంబులు ప్లస్ అగు, ఉత్వసంధి. తర్వాత ఇచ్చినటువంటి రోమన్ని చూసుకుంటే కింది పదాలను కలిపి రాసి సంధి పేరు రాయండి. ఇందులో మొట్టమొదట ఇచ్చినటువంటిది కన్వా ప్లస్ ఆశ్రమం, కలిపితే కన్వాశ్రమం, ఇది సవర్ణ దీర్ఘ సంధి. రెండవది తీర్థ ప్లస్ అభిగమనం, కలిపితే తీర్థాభిగమనం, సవర్ణ దీర్ఘ సంధి. మూడవది ధర ప్లస్ అధినాథుడు, ధరాధినాథుడు, సవర్ణ దీర్ఘ సంధి. నాలుగవది సభ ప్లస్ ఆసదులు, కలిపితే సభాసదులు, ఇది సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత మనకి సమాసాల గురించి ఇచ్చారు. సమాసాలు ఇంతకుముందు మనం వీడియో చేసాం. ఆ వీడియో కానీ చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. అలాగే సమాసాలలో మొట్టమొదటిగా ఇచ్చినది క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి ఏ సమాసము రాయండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినది సూర్యచంద్రులు. దీని విగ్రహవాక్యం సూర్యుడును చంద్రుడును, ద్వంద్వ సమాసం. రెండవది ఇహపరాలు. విగ్రహవాక్యం చూస్తే ఇహమును పరమును, ద్వంద్వ సమాసం. మూడవది రాత్రింబవళ్ళు. విగ్రహవాక్యం రాత్రియును పగలును, ఇది కూడా ద్వంద్వ సమాసం. నాలుగవది శకుంతల దుష్యంతులు, శకుంతలయును దుష్యంతుడును, ద్వంద్వ సమాసం. ఆ తర్వాత ఇచ్చినటువంటిది అలంకారాలు. అలంకారాల మీద కూడా మనం వీడియో చేసాం. ఆ వీడియో కానీ చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చూడండి. ఇందులో మొట్టమొదటిగా ఇచ్చినటువంటిది కింది వాక్యాలలోని అలంకారాన్ని గుర్తించండి. మొదటిది, ఒక దీపం నుండి మరొక దీపం పుట్టి వెలుగొందినట్లు తండ్రి రూపం పుత్రునిలో ఉంటుంది. ఈ వాక్యంలో ఉపమా అలంకారం ఉంది. ఎందుకంటే దీపం నుండి దీపం పుట్టడంతో తండ్రి తనువు నుండి పుత్రుడు పుట్టడం పోల్చబడింది కనుక ఇది ఉపమా అలంకారం. ఉపమా అలంకారం యొక్క నిర్వచనాన్ని చూసుకుంటే ఒక వస్తువును ప్రసిద్ధమైన మరొక వస్తువుతో పోల్చి రమ్యంగా చెబితే అది ఉపమా అలంకారం. ఈ ఉపమా అలంకారంలో ఉపమానం, ఉపమేయం, ఉపమావాచకం, సమాన ధర్మం అనే నాలుగు అంశాలు ఉంటాయి. రెండవది, ఆకాశంలో మేఘం వెండి కొండలా తెల్లగా ఉంది. ఈ వాక్యంలో కూడా ఉపమా అలంకారం ఉంది. వివరణ చూసుకుంటే ఆకాశంలోనున్న మేఘాన్ని తెల్లగా ఉండే వెండి కొండతో పోల్చడం జరిగింది. మనం దేన్నైతే పోలుస్తామో అది ఉపమేయం, దేనితో అయితే మనం పోలుస్తామో ఉపమానం. ఇలా పోల్చడానికి ఉపయోగించినటువంటిది ఉపమా వాచకం. అలాగే ఉపమేయం ఉపమానంలో ఉండేటటువంటి ధర్మమే సమాన ధర్మం. ఆ తర్వాత మనకు ఛందస్సు గురించి ఇచ్చారు. ఛందస్సు మీద కూడా మనం వీడియోలు చేసాం. ఛందస్సుకు చేసినటువంటి వీడియోలలో లఘువుల్ని ఏ విధంగా గుర్తించాలి, గురువుల్ని ఏ విధంగా గుర్తించాలి, 2 అక్షరాల గణాలు, 3 అక్షరాల గణాలు, అలాగే వృత్త పద్యాలను ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా మనం చెప్పి ఉన్నాం. ఆ వీడియో కానీ చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చూడండి. ఇక్కడ మత్తేభ పద్య లక్షణాలను ఇవ్వడం జరిగింది. అలాగే మత్తేభంలోని పద్యపాదాలను ఇచ్చి వాటికి లఘువులు గురువులు గుర్తించి గణ విభజన చేసి ఏ విధంగా మత్తేభం అయ్యిందో చెప్పడం జరిగింది. ఇక్కడ ఇచ్చినటువంటి మత్తేభ పద్య లక్షణాలను మనం చూసుకుంటే మొట్టమొదటిది మత్తేభం వృత్తజాతి పద్యం.
రెండవది, మత్తేభం పద్యంలో 4 పాదాలుంటాయి. మూడవది, ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. నాలుగవది, ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదంలో శబరణమయవ అనే గణాలు వరుసగా వస్తాయి. ఆరవది, ప్రతి పాదంలో 14వ అక్షరం యతిస్థానం అని చెప్పబడింది. తరువాత మనకు కింది పద్య పాదాలకు గురు లఘువులను గుర్తించండి, మత్తేభ పద్య లక్షణాలను సమన్వయం చేయండి అని ఇచ్చారు.